కూరగాయల వేస్టేజెస్ ఫ్రెండ్స్, వేస్టేజెస్లోనే వేస్ట్ ఉంది కదా అనేసి పడేయకండి. మీకు మొక్కలు, అన్ని రకాల మొక్కలకి హెల్దీ గ్రీనరీ స్టార్ట్ అవ్వడానికి కానివ్వండి, పువ్వులు, పండ్లు, కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ హెల్దీగా రావాలి అంటే ఈ వేస్టేజెస్ చాలా చాలా అవసరం. రైనీ సీజన్లో, వింటర్ సీజన్లో ఈ వేస్టేజెస్ని అస్సలు వేస్ట్ చేయొద్దు. వాటికి కూడా ఒక మంచి మార్గం ఉంది ఈ వేస్టేజెస్ని మన పూల మొక్కలకి ఉపయోగించుకోవడానికి. దానికి ముఖ్యంగా మొక్క యొక్క మట్టి భాగం ఎటువంటి పెస్ట్కి గురి కాకుండా ఉండకూడదు, సరేనా? అంటే గురి అవ్వకూడదు, ఓకేనా ఫ్రెండ్స్? ఫంగస్ అటాకింగ్ ఉండకూడదు, ఎటువంటి కీటకాలు ఉండకూడదు, వాటర్ హోల్డ్ చేసుకునే గుణం అస్సలు ఉండకూడదు. సో ఇలా ఉన్నప్పుడు మాత్రమే మీరు వింటర్ సీజన్లో, రైనీ సీజన్లో ఈ వేస్టేజెస్ని ఉపయోగించుకోగలుగుతారు. లేదా కంపోస్ట్ బిన్ లాగా మీరు యూటిలైజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇన్స్టెంట్గా ఉపయోగించుకోవాలంటే మొక్క యొక్క మట్టి భాగంలో ఏ విధమైన మొక్కకి హాని కలిగించే విధంగా మాత్రం ఉండకూడదు, సరేనా? సో ఇది బేసిక్ ఫ్రెండ్స్. మీరు వింటర్ సీజన్, రైనీ సీజన్ అని మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కదా, నెక్స్ట్ సమ్మర్ సీజన్ అయినా కానివ్వండి, ఎనీ సీజన్ ఎనీ మంత్ మీకు మట్టి భాగంలో కిచెన్ వేస్టేజెస్ హెల్దీగా ఉండాలి అంటే ఇది మెయిన్ బేసిక్ పాయింట్, సరేనా? ఇలా ఉన్నప్పుడు మీకు ఏ సీజన్లో అయినా అండ్ సడన్గా వర్షం పడినా, వాటర్ మనం అందించకపోయినా కానివ్వండి, ఏ ప్రాబ్లం లేకుండా ఈ వేస్టేజెస్ అనేవి మంచిగా డికంపోజ్ అవ్వడం జరుగుతాయి. ఈ విధంగా అయితే మీరు మొక్క యొక్క మట్టి భాగంలో ఈ వేస్టేజెస్ని అందించేసేయండి. వర్షాలు ఎక్కువ పడుతున్నప్పుడు మాత్రం వేస్టేజెస్ని ఎక్కువగా అందించొద్దు, సరేనా? సో ఈ విధంగా ఈ వేస్టేజెస్ని మనం అందించడం మూలంగా మనకి ఎక్కువ హెల్దీ గ్రీనరీ రావడం. ఫ్లవరింగ్ చూసారా ఎంత పెద్ద సైజులో వస్తున్నాయో? మీరు బ్యాక్ సైడ్ ఫ్లవరింగ్ అండ్ ఈ గ్రీనరీ మొత్తం కూడా చెక్ చేయవచ్చు. ఈ విధంగా అయితే మీకు రిజల్ట్ అయితే ఉంటుంది ఎవ్రీ కిచెన్ వేస్టేజెస్తో. అంటే వెజిటేబుల్ వేస్టేజెస్ ఫ్రెండ్స్, వెజిటేబుల్ వేస్టేజెస్లో కుళ్ళిపోయిన ఉంటాయి, పురుగులు పట్టినవి ఉంటాయి. అవి మాత్రం మీరు ఇవ్వద్దు. అవి ఇచ్చారంటే ఇంకా మనం మొక్కకి హాని కలిగించే విధంగా వెళ్తున్నాము అని అర్థం, సరేనా? అలా కాకుండా ఇప్పుడు ఏదైతే మీకు షార్ట్స్లో ప్రీవియస్ వీడియోస్లో చూపించానో ఆ విధంగా మీరు ఈ కిచెన్ వేస్టేజెస్ని అందించండి. మీకు హెల్దీ గ్రీనరీ స్టార్ట్ అవ్వాలి అంటే ఇవి కంపల్సరీ ఫ్రెండ్స్. వీటిని మాత్రం మీరు అస్సలు వేస్ట్ చేయొద్దు, అసలు మర్చిపోవద్దు, ఓకేనా? ఇటువంటి ఇన్స్టెంట్ మొక్కల గ్రోతింగ్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఆల్సో. మళ్ళీ కలుద్దాం.